ఏకాదశి వ్రత కథలు. అంబరీషుని కథ. అంబరీషుడు నా నాభాగుని కుమారుడు. ఒక పర్యాయం శ్రీమన్నారాయణుని అనుగ్రహం కాంక్షించి ఇరవై నాలుగు ఏకాదశుల పాటు వ్రతం చేసి ఉపవాసం ఉండి ఆఖరి ఏకాదశి వ్రతం పూర్తయ్యాక మరునాడు ద్వాదశి ఘడియలు ముగిసేలోగా ఉపవాస దీక్ష విరమించి ద్వాదశి పారాయణ చేయడానికి ముందుగా బ్రాహ్మణ సమారాధన చేయబోతుండగా దూర్వాస మహర్షి వస్తాడు. దుర్వాసుడికి అర్ఘ్యపాద్యాలు ఇచ్చి భోజనానికి కూర్చోమనగా ఆ మహర్షి నదీ స్నానానికి వెళ్ళి వస్తానని చెప్తాడు. స్నానార్థం నదికి వెళ్ళిన దుర్వాసుడు ఎంతకీ తిరిగిరాడు. ద్వాదశి ఘడియలు గడిచిపోతున్నాయని భావించి ద్వాదశి ఘడియలు గడవక మునుపు దీక్ష విరమించడం కోసం భుజించకపోతే వ్రతభంగం జరుగుతుంది. భుజిస్తే అతిథిని భంగపరిచినట్లు అవుతుంది. కనుక అంబరీషుడు అక్కడ ఉన్న పెద్దల సలహా మేరకు సమారాధన చేసి తాను శ్రీహరి పాదతీర్థాన్ని సేవించి దీక్షా విరమణ చేస్తాడు. అప్పుడు దూర్వాసుడు నదీ స్నానం ముగించుకుని వచ్చి జరిగిన విషయం గ్రహించి అతిథి కంటే ముందు తిన్నందుకు ఆగ్రహోదగ్రుడై జడ తన జటలలో ఒకదాన్ని నేలపైకి కొట్టి మహాకృత్యను సృష్టించి అంబరీషుని మీదకు దాన్ని విడిచిపెడతాడు. అంబరీషుడు విష్ణు భక్తుడు అవటం వల్ల శ్రీ మహావిష్ణువు అంబరీషుని రక్షించడం కోసం సుదర్శన చక్రం విడిచిపెడతాడు. సుదర్శన చక్రం ఆ రాక్షసుని చంపి దుర్వాసుడి మీదకు వెడుతుంది. బ్రహ్మ శివుడు కూడా దుర్వాసుడిని ఆ చక్రం నుండి రక్షించలేమంటారు. చివరకు వైకుంఠం చేరి మహావిష్ణువును ప్రార్థిస్తాడు. మహావిష్ణువు దుర్వాసుడితో తాను రక్షించలేనని అంబరీషుణ్ణే శరణు వేడుకొమ్మని అంటాడు. అప్పుడు గతిలేక దుర్వాసుడు అంబరీషుణ్ణి వేడుకొనగా సుదర్శన చక్రం శాంతిస్తుంది. ఏకాదశి వ్రతం చేసిన వారిని శ్రీ మహావిష్ణువు కంటికి రెప్పలా కాపాడుతాడనడానికి ఇదొక తార్కాణం. రుక్మాంగదుడి కథ. పూర్వం రుక్మాంగదుడు అనే రాజు చక్కగా పరిపాలన చేస్తూ ప్రజలను కంటికి పాపల వలె చూసుకుంటుండేవాడు. ప్రజలు కూడా ధర్మవర్తనులై జీవిస్తుండేవారు. ఫలితంగా పాపులు బాగా తగ్గడం వలన యమునికి పని లేకుండా పోయింది. పాపుల కోసం యముడు చిత్రగుప్తునితో కలిసి ఓ పన్నాగం పన్నాడు. ఆ పథకం ప్రకారం రంభ మోహిని వేషధారిణి అయి రుక్మాంగదుణ్ణి వ్రతభ్రష్టం చేయాలి. ఒకరోజు రుక్మాంగదుడు వేటకు వెళ్తుండగా మార్గమధ్యంలో తారసపడిన మోహిని రూపంలోనున్న రంభను చూచిన రుక్మాంగదుడు మోహావేశ పరవశుడై తనను వివాహమాడమని ప్రతిమాలాడు. అందుకు ఆమె ఎల్లవేళ్లా తన వశవర్తి ఉంటేనే పెండ్లాడతానని నిబంధన పెట్టింది. అందుకు అంగీకరించిన రుక్మాంగదుడు ఆమెను వివాహం చేసుకున్నాడు. రుక్మాంగదుని వ్రతభ్రష్టుని చేయటమే ఆమె లక్ష్యం కనుక ఓ ఏకాదశి నాడు తనతో దాంపత్య సుఖాన్ని పంచుకోమని చెప్పింది. అందుకు రుక్మాంగదుడు వ్యతిరేకించాడు. అయితే దానికి ప్రతిగా అతని కుమారుని సంహరించమని ఆమె కోరింది. ఏకాదశి వ్రతాన్నే గొప్పగా భావించిన రుక్మాంగదుడు కన్న కొడుకును చంపడానికి నిర్ణయించుకోగా అతని భక్తికి మెచ్చిన విష్ణువు ప్రత్యక్షమై జరిగిన మోసాన్ని అతనికి వివరించి రుక్మాంగదుని రుక్మాంగదుడికి మోక్షాన్ని ప్రసాదించాడు. తిథులన్నింటిలో పవిత్రమైనదిగా చెప్పబడేది ఏకాదశి. ఏకాదశి అంటే తిథుల్లో పదకొండవది. ప్రతి నెలలో శుక్లపక్షంలో ఒకటి, కృష్ణపక్షంలో ఒకటి చొప్పున రెండు ఏకాదశులు వస్తుంటాయి. ఆ విధంగా సంవత్సరంలో ఇరవై నాలుగు ఏకాదశులు చాంద్రమాన ప్రకారం మూడు సంవత్సరాలకు ఒకసారి అధిక మాసం వస్తుంది. అలాంటప్పుడు ఇరవై ఆరు ఏకాదశులు వస్తాయి. ప్రతి ఏకాదశి ఒక పర్వదినమే చెప్పొచ్చు. ఈ ఏకాదశి రోజు వ్రతం చేసి పరమాత్మునిపై మనసు నిలిపి నియమాలను పాటించిన వారికి ఇహపరాలు రెండు కరతలామలకం. లోకా సమస్త సుఖినో భవంతు.